నమస్తే అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు రక్త సంబంధాల విలువ కోసం, ఆ విలువ తెలియాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. అంటే విలువల కోసం నేను చాలా వీడియోలు చేశాను. అలాగే ప్రతి ఒక్కరు చెప్తారండి. ఇప్పుడు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఆ తర్వాతే దైవం. ముందు తల్లి, తండ్రి, గురువు. తల్లిదండ్రులకి ఏం ఇప్పుడు కని పెంచిన నవమాసాలు మోసిన తల్లి, కష్టపడి రాత్రి పగళ్ళు మన కోసం కష్టపడి పెంచిన తండ్రికి, ఆ తర్వాత ప్లేస్ గురువు, మనకు విద్యాబుద్ధులు నేర్పిన, ఎలాగ ఉండాలి సొసైటీలో, మన సమాజం, మన చదువు, మన కాళ్ళ మీద మనం నిలబడడానికి గురువు. వీళ్ళకి ఏమి ఇస్తున్నాయండి మనం? ఇప్పుడు మొన్న ఒక చూసామండి ఒక ఇన్సిడెంట్. అంటే చాలా జరుగుతున్నాయి, కానీ ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, వాళ్ళ కన్న తల్లిని నెలకి ఏదో సమ్ పదివేలు ఎంతో పంపించేవాళ్ళంట వాళ్ళ మదర్, వాళ్ళ తల్లి. ఆ నెల ఏదో ఇంట్లో పరిస్థితి బాగలేకో ఎందుకో పంపలేకపోయారు. అందుకు ఆ కుర్రోడు వచ్చేసి ట్రైన్లో వచ్చేసి వాళ్ళ అమ్మగారిని, అదే వాళ్ళ నాన్నగారిని పక్క రూమ్లో పెట్టి తాళం పెట్టి, అదే తాళం ఏదో పక్క రూమ్లో పెట్టి తల్లిని చంపేసి వెళ్ళిపోయాటండి. అంటే నిజంగా విలువలు ఎటుపోతున్నాయండి అసలు. చిన్నప్పటి నుంచి ఆలోచించి ఒక్కసారి ఆలోచిస్తే అసలు నా కన్న తల్లి నన్ను పెంచి మోసి <coughs> కని పెంచి నవమోస నవ మాసాలు మోసి అసలు అంత ఆలోచించి ఆలోచించగలిగిన అయితే ఆ పని చేయరండి అసలు. అలాగే తండ్రిని కూడా రక్త సంబంధాల కోసం, ఆస్తుల కోసం, <coughs> అంతస్తులు, డబ్బు, పదవుల కోసం చాలామందిని అలాగే తల్లిదండ్రులకి అసలు రక్త సంబంధానికి విలువే లేకుండా చేస్తున్నారు. అలాగే గురువులు, గురువుల్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఈ సమయం వచ్చింది కాబట్టి సందర్భం సందర్భంలో చెప్తున్నానండి. ఇప్పుడు కొత్త బంగారు లోకం అనే సినిమా మన వరుణ్ తేజో ఏదో పేరండి, వరుణ్ సందేశ్ వరుణ్ ఏదో ఆయన హీరో కింద చేసిన సినిమాలో ఒక ఇన్సిడెంట్ చెప్తున్నానండి. అందులో వాళ్ళ కాలేజీలో వెళ్ళిన తర్వాత ఒక కొత్త అమ్మాయి వచ్చిందని చెప్పి వీళ్ళు వియ్యాలలో గోల అదే కేరింతలు చే పడుతుంటే చేస్తుంటే ఎంఎస్ నారాయణ గారు ఒక మా ఎంఎస్ నారాయణ గారిని ఎంఎస్ సారీ ఈయన ఆయన పేరు ఏదో ఉందండి, ఆయన లెక్చరర్. ఆయన ఒక మాట చెప్తారండి. ఏంటంటే ఆయన క్యాల్కులేట్ చేసి చెప్తారండి. ఒక సింబల్ వేసి ఆ సింబల్లో చెప్తారండి, థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు టీనేజ్ అట. అలాగే థర్టీ అలో వాళ్ళు ఆలోచించగలిగే ఆలోచించగలిగే వయసు వస్తుంది. థర్టీ తర్వాత ఇంకా ఇంకా మనం ఏం చేయలేం. అందులో ఆయన క్లియర్గా చెప్తారు, థర్టీన్ పదమూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు టీనేజ్ ఆ వయసులో వాళ్ళు ఏం చెప్తే అదే వేదం. నేనంటే వాళ్ళు వెళ్ళే రూటే కరెక్ట్. వాళ్ళు తప్పు పని చేసినా నాకు అదే కరెక్ట్. ఎవడైతే నాకేంటా అన్న టైపు ఉంటారు. అలాగే థర్టీన్ ప్లస్లో వచ్చినప్పుడు ఆలోచిస్తారు, మంచి ఏది చెడు ఏది. అది అందులో తన కాళ్ళలో తను నిలబడే వయసు అది. అలాగే తర్వాత ఇంకా ఉండే కొద్ది వయసు అంటే ఇంకా ఇంకా మనం చెప్పలేం. అంటే ఇది సామెత ప్రకారం ఆ సినిమాలో ఏం నచ్చింది అంటే తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నచ్చుద్ది. నాకు మాత్రం ఆ ఇన్సిడెంట్ బాగా నచ్చిందండి. ఆ ఆ కుర్రోళ్ళు అల్లరి చిల్లరగా తిరిగి ఎంత ఇచ్చేసి ఈ జులా జోదం అదే జోదం కాదు జులాయిగా అమ్మాయిలంట పడి తల్లిదండ్రులు అందులో ప్రకాష్ రాజ్ గారును జయసుధ గారు తల్లిదండ్రులు రోల్ పోషించారు. అందులో ఎంత వాళ్ళ అబ్బాయి గురించి ఎంత ఇదిగా అనుకుంటారంటే ఎక్స్ప్రెషన్స్. లాస్ట్లో వాళ్ళ మదర్ని కూడా కోల్పోతారండి, తర్వాత కానీ తెలిసి రాదు. అలాగే ఈ మధ్యన గతంలోనే ఈడియట్ సినిమా అని చెప్పి రవితేజ గారిది. అంటే సినిమాలు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కళ్ళు సినిమాలు బాగా అట్రాక్ట్ అయిపోయి ప్రతి ఇచ్చేస్తున్నారు. సూపర్ హిట్ ఏదండి మన ఈడియట్ సినిమా రవితేజ గారిది. అందులో ఎంఎస్ నారాయణ గారు ఒక డైలాగ్ చెప్తారండి. ఏంటంటే డైలాగ్ కాదు, ఒక స్టూడెంట్స్కి ఒకటి చెప్తారు. ఏంటంటే, రే ఒరే మీకు ఇప్పుడు తెలియదురా, రేపొద్దున్న పెళ్ళయ్యి అయిన తర్వాత మొదటి రాత్రి తర్వాత ఆ అమ్మాయి గడి పెట్టి మల్లెపూలు పెట్టుకుని లోపలికి వస్తే మీ గుండె జారిపోద్ది. తర్వాత పాలు గ్లాసు పాలు గ్లాసు ఇస్తుంటే మీ గుండెలు జారిపోతాయి, మొత్తానికి మీకు ఏం చేయాలో అర్థం కాదు అని చెప్పి చెమటలు పట్టేస్తాయని చెప్పి అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు బ్యాక్ పెయిన్స్ వచ్చేస్తాయి, మాట్లాడితే భార్యల మీద అరిచేస్తారు అని చెప్పి చెప్తారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మనం అవకాశం ఉన్నప్పుడే మనం బాధ్యతలను మనం మన భుజాల మీద పెట్టుకొని, ఆయన చెప్పింది ఏంటి, మనకు బాధ్యత వచ్చి భార్య పిల్లలు వచ్చిన తర్వాత మనం సఫర్ అయ్యే కన్నా అప్పుడు అంతకుముందే మనం సర్దుకోవాలని దాని ఉద్దేశం. అందులో కూడా తల్లిదండ్రులని ఎంత బాధపడతారు మన హీరో గారి కోసం అని చెప్పి చెప్తున్నా. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే రక్త సంబంధాలు, మన తల్లి తండ్రి ఎంతగా మన కోసం ఎంత ఎక్స్ప్రెషన్ చేస్తారో, ఎంత పెంచి ఇచ్చేస్తారో, మనం మాత్రం గాలికి వదిలేస్తున్నాం ప్రస్తుత రోజుల్లో. యువత అనేది ఉంటున్నారు, మంచిగా ఉంటున్నారు, ఉన్నవాళ్ళు కూడా ఉంటున్నారు, కానీ ఎక్కువ శాతం అసలు విలువ ఉండట్లేదు రక్త సంబంధాలకి. అలాగే గురువులు, గురువులు మంచి ఈ రోజుల్లో గురువులనే ఈవ్టీజింగ్ చేసే అంత పరిస్థితికి వచ్చింది ప్రస్తుత రోజుల్లో. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే తల్లి తండ్రి గురువు ఈ మూడు అంటే విద్యాబుద్ధులు తల్లిదండ్రులు చెప్తారు, కానీ తండ్రి గురువు అంటే ఇంకా స్కూల్కి వెళ్ళి కాలేజీలకి వెళ్ళి ఆ పైన ఉద్యోగాలు అన్నీ ఎక్కువ శాతం ఆయన మీదే డిపెండబుల్ అవుతాం. కాబట్టి తల్లి తండ్రి గురువు, తర్వాత దైవం దేవుడు.
వీటికి ముందు వి- విలువ ప్రతి ఒక్కళ్ళు విలువిస్తారు కంపల్సరీ. ఎప్పుడంటే ఆలోచించండి, మన తల్లి మన తండ్రి ఈరోజు మనం ఈ భూమి మీద ఉన్నాం, ఎలా ఉన్నాం, మన తండ్రి మన కోసం ఎలా కష్టపడుతున్నాడు, మన గురువు మనకి ఎలా విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు అనేది ఆలోచించాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.